నుంచి వచ్చినటువంటి వ్యక్తులు ఇలా సోనియా గాంధీ గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ, లేకుంటే ప్రియాంక గాంధీ గారు కానీ, వీరందరి యొక్క కుటుంబం చూస్తే ఈ దేశం కోసం ప్రాణాలు అందించినటువంటి మహనీయమైనటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తులు వీరందరూ కూడా. అదే బీజేపీ చరిత్ర చూస్తే ఇలా స్వాతంత్ర పోరాటంలో ఎక్కడా కూడా కనిపించని వ్యక్తులు వారంతా. ఇవాళ వారందరూ చూపించుకునేటువంటి స్వాతంత్ర పోరాట యోధులు ఎవరైతే ఉన్నారో, ఇవాళ సర్దార్ వల్లభాయ్ పటేల్ కానీ, లేకుంటే పివి నరసింహారావు కానీ, ఇతరత్ర అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినటువంటి వ్యక్తులు. ఇలాంటి స్వాతంత్రం కోసం పోరాడినటువంటి మహాత్మా గాంధీని హత్యగావించినటువంటి పార్టీ బీజేపీ. అటువంటి బీజేపీ పార్టీ నేతలు ఇలా భారతదేశం కోసం సర్వం తెగించినటువంటి కుటుంబంలో పుట్టినటువంటి రాహుల్ గాంధీ గారిని ఒక ఎమ్మెల్యే, బీజేపీ ఎమ్మెల్యే తనీందర్ సింగ్ గారు అనేటువంటి ఒక ఉగ్రవాది, బీజేపీ ఉగ్రవాది. ఇలా ఆయన అంటాడు, మేము రాహుల్ గాంధీ గారి నాలుక కోస్తే మేము బహుమానంగా లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి. ఒక నేత అంటాడు, కేంద్ర మంత్రి పదవి చేపట్టినటువంటి ఒక వ్యక్తి, ఆ యొక్క వ్యక్తిని రాహుల్ గాంధీని చంపేస్తే కోటి రూపాయలు ఇస్తామని చెప్పి ఒక వ్యక్తి అంటాడు. ఈ విధంగా అసలు ప్రజాస్వామ్యంలో ఉన్నామా? భారతదేశ ప్రధానిగా బాధ్యతలు చేపట్టి ఇలా ఏదైతే స్వాతంత్రం నడుతున్న ఈ యొక్క ప్రభుత్వం నడుతున్నటువంటి బీజేపీ నేతలు ఈ విధంగా ఒక ఉగ్రవాదుల లెక్క, ఒక తీవ్రవాదుల లెక్క ప్రతిపక్ష హోదా ఉన్నటువంటి నాయకుని మీద ఈ విధంగా మాట్లాడినటువంటి తీరు మీద కనీసం ప్రభుత్వం ఇప్పటికి కూడా ఒక్క చర్య కూడా తీసుకోలేదు. కనీసం దాన్ని ఖండించినటువంటి పాపాన పోలేదు. అంటే ఈ ప్రభుత్వం ఎట్లా ఈ యొక్క చర్యలను ప్రోత్సహించేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నది. ఇలా రాహుల్ గాంధీ గారు ఈ యొక్క పార్లమెంట్లో అతిపెద్ద పార్టీకి ప్రతిపక్ష నేత. ఆ ప్రతిపక్ష నేతను ఇలా చంపితే పైసలు ఇస్తామనేటువంటి నేత బీజేపీ వాడు. ఇటువంటి బీజేపీ నేతలు చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఇలా భారతదేశ ప్రజలందరూ చూస్తా ఉన్నారు. బీజేపీ నేతలారా ఖబర్దార్, ఇలా మీరు ఏవైతే అనవసరమైనటువంటి మాటలు మాట్లాడి ప్రజలు రెచ్చగొట్టి మా కాంగ్రెస్ నేతల మీద చేస్తున్నటువంటి ఏవైతే అవాకులు చవాకులున్నాయో ఖబర్దార్ అని చెప్పి కాంగ్రెస్ నేతలు మేము హెచ్చరిస్తా ఉన్నాం. జాగ్రత్త, మాటలు మాట్లాడేటప్పుడు అన్ని ప్రభుత్వాలు ఉండి కూడా మీరు కనీసం ఇప్పటికి కూడా చర్య తీసుకోకపోవడం ఇది శోచనీయకరంగా మేము ఈ యొక్క బీజేపీ నేతలు హెచ్చరిస్తూ, ఇలాంటి కార్యక్రమాలు చేపడితే కాంగ్రెస్ పార్టీ ఊరుకోదన్నటువంటి విషయాన్ని బీజేపీ నేతలకు మేము హెచ్చరిస్తూ హెచ్చరిక చేస్తా ఉన్నాం.